ఆరో రోజును అలిగిన బతుకమ్మ అంటారు. ఈరోజు ఆశ్వయుజ పంచమి. బతుకమ్మకు ఎలాంటి నైవేద్యము సమర్పించరు. బతుకమ్మ ఆట కూడా ఆడరు. ఈరోజు అమ్మవారు ఆకలితో ఉంటారని భక్తులు భావిస్తారు. అలక వీడమంటూ బతుకమ్మను ప్రార్థిస్తారు. ఈరోజు ఏ నైవేద్యము ఉండదు. ఎందుకంటే పూర్వకాలం బతుకమ్మను పేర్చే సమయంలో అనుకోకుండా మాంసం ముద్ద తగలడంతో అపచారం జరిగిందని, ఆ కారణంగానే ఆరో రోజున బతుకమ్మను ఆడరని మరో కథనం కూడా ఉంది. అలిగిన బతుకమ్మను మనం ప్రార్థించి అలక తీర్చేలా చేద్దాం. అందరినీ చల్లగా చూడమని.